ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
విశాఖలో ఎంఆర్ఓ రమణ హత్య కేసులో కీలక ఆధారాలు లభ్యమయ్యాయి. ఆర్థిక లావాదేవీలే హత్యకు కారణమని పోలీసులు గుర్తించారు. ఋషికొండలోని అపార్ట్మెంట్స్ లో ఫ్లాట్లను 22/A నుంచి తప్పించేందుకు ఎంఆర్ఓతో మణికంఠ గంగారాం ఒప్పందం కుదుర్చుకున్నారు. దీనిపై ఇద్దరి మధ్య ఆర్థిక లావాదేవీలు కూడా జరిగినట్టు గుర్తించారు పోలీసులు. దీంతో పాటు మరికొన్ని భూ వ్యవహారాల లావాదేవీలు కూడా జరిగాయి. అయితే కొన్నింటిలో ఎంఆర్ఓను బెదిరించైనా పనులు చేయించుకోవాలని ప్రణాళిక ప్రకారం రియల్టర్ గంగారాం రాడ్ తీసుకెళ్లినట్టుగా గుర్తించారు పోలీసులు. ఎంఆర్ఓ ఏ సమయానికి ఆఫీస్కు వస్తారనే సమాచారం కూడా డ్రైవర్ ద్వారా తెలుసుకున్నట్టు పోలీసులు గుర్తించారు. నిందితుడు గంగారాం దగ్గర ప్రస్తుతం 4 సిమ్లున్నట్లుగా గుర్తించారు పోలీసులు. నిన్న మధ్యాహ్నం 12 గంటల సమయంలో ఫ్లైట్ లో వెళ్లినట్టు సాంకేతిక ఆధారాలు లభించాయి. బెంగళూరు, చెన్నైల్లో గంగారాం ఆచూకీ కోసం 10 బృందాలు సర్చింగ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నాయి. హంతకుడు దొరికితే హత్యకు దారితీసిన పరిస్థితులపై మరింత సమాచారం వస్తుందని చెబుతున్నారు పోలీసులు. విశాఖలో ఎంఆర్ఓ రమణ హత్య కేసులో కొన్ని కీలక ఆధారాలు లభ్యమయ్యాయి. ఆర్థిక లావాదేవీలే ఈ హత్యకు కారణమని పోలీసులు గుర్తించడం జరిగింది. ఋషికొండలోని అపార్ట్మెంట్స్ లో ఫ్లాట్లను 22/A నుంచి తప్పించేందుకు ఎంఆర్ఓతో మణికంఠ గంగారాం ఒప్పందం కుదుర్చుకున్నారు. దీనిపై ఇద్దరి మధ్య ఆర్థిక లావాదేవీలు కూడా జరిగినట్టుగా గుర్తించారు పోలీసులు. దీంతో పాటు మరికొన్ని భూ వ్యవహారాల లావాదేవీలు కూడా జరిగాయి. అయితే కొన్నింటిలో ఎంఆర్ఓను బెదిరించైనా సరే పనులు చేయించుకోవాలని ప్రణాళిక ప్రకారం రియల్టర్ గంగారాం ఒక రాడ్ కూడా తీసుకెళ్లినట్టుగా గుర్తించారు పోలీసులు. ఎంఆర్ఓ ఏ సమయానికి ఆఫీస్కు వస్తారనే సమాచారం కూడా తన డ్రైవర్ ద్వారా తెలుసుకున్నట్టుగా పోలీసులు చెబుతున్నారు. ఇక నిందితుడు గంగారాం దగ్గర ప్రస్తుతం 4 సిమ్లున్నట్లుగా గుర్తించారు పోలీసులు. నిన్న మధ్యాహ్నం 12 గంటల సమయంలో ఫ్లైట్ లో వెళ్లిపోయినట్టుగా సాంకేతిక ఆధారాలు దొరికాయి. బెంగళూరు, చెన్నైలో గంగారాం ఆచూకీ కోసం ప్రస్తుతం 10 బృందాలు సర్చింగ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నాయి. హంతకుడు దొరికితే కనుక హత్యకు దారితీసిన పరిస్థితులపై మరింత సమాచారం వస్తుందని చెబుతున్నారు పోలీసులు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రవి లైవ్ లోకి అందుబాటులోకి వస్తున్నారు. రవి, కొన్ని కీలకమైనటువంటి ఆధారాలు లభించాయని చెబుతున్నారు. ఏంటి ఆధారాలు? కేసు ఎంతవరకు వచ్చింది ఇప్పుడు?
తహసీల్దార్ రమణయ్య హత్యకు సంబంధించి కీలకమైన సాంకేతిక ఆధారాలను పోలీసులు రాబట్టగలిగారు. ప్రధానంగా ఆర్థిక లావాదేవీలే వ్యవహారానికి కారణమని ఒక నిర్ధారణకు రాగా నిందితుడు అత్యంత పకడ్బందీగా ఒక ప్రణాళిక ప్రకారమే తహసీల్దార్పై దాడి చేసి ఆ తర్వాత ఎయిర్పోర్ట్కు చేరుకుని ఎయిర్పోర్ట్ నుంచి చెన్నై వైపు వెళ్ళినట్టుగా సాంకేతికమైన ఆధారాలు వచ్చినాయి. అయితే ఎక్కడా కూడా పోలీసులకు పట్టుపడకుండా ఉండాలనే ఉద్దేశంతో అతను మాస్క్ పెట్టుకొని దాడి చేయడం కావచ్చు, తర్వాత సిమ్ కార్డ్స్ను మారుస్తూ దాదాపు 4 సిమ్ కార్డ్స్ను క్యారీ చేస్తున్నాడు. సిమ్ కార్డ్స్ను క్యారీ చేస్తూ కూడా తను పోలీసులకు ఎక్కడా చిక్కకుండా ఉండే ఉద్దేశంతోనే ఒక ప్రణాళికాబద్ధంగానే దాడి చేసినట్టుగా నిర్ధారణ అవుతోంది. అయితే ఇందుకు కారణాలపైన పోలీసులు ఒక బలమైన ఆధారాలను సేకరించే పనిలో ఉన్నారు. ఇప్పటికి వస్తున్న ప్రాథమిక సమాచారం ప్రకారం ఋషికొండ ప్రాంతానికి సంబంధించి ఒక భూముల వ్యవహారం, అంటే అక్కడ ఏదో అపార్ట్మెంట్ నిర్మాణం జరిగింది. ఆ నిర్మాణానికి సంబంధించిన ఒక క్లియరెన్స్ సర్టిఫికెట్ విషయంలో తహసీల్దార్ను ఈ నిందితుడు అప్రోచ్ అయ్యారు. నిందితుడు అప్రోచ్ అయిన సమయంలో కొంత ఆర్థిక లావాదేవీలు కూడా జరిగినట్టుగా భావిస్తున్నప్పటికీ దాని మీద కొంత క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఈ వ్యవహారంలోనే గంగారాం ఎవరైతే నిందితుడు ఉన్నాడో అతను దాడి చేసి హత్యకు పాల్పడినట్టుగా పోలీసులు క్లారిటీకి వస్తున్నారు. దీని మీద సమగ్రమైన విచారణ జరుగుతుంది. చనిపోయింది ఒక తహసీల్దార్ మండల మేజిస్ట్రేట్ కావడం, ఆయన ఇంటికి వెళ్లి దాడి చేసి చంపేయడం అనేది చాలా కీలకమైనది, సెన్సిటివ్ అయిన విషయం కాబట్టి దీని మీద ప్రభుత్వం కూడా చాలా తీవ్రంగా పరిగణిస్తోంది. పోలీసు యంత్రాంగం లోతైన దర్యాప్తు చేస్తోంది. అయితే గంగారాం చాలా సుపరిచితుడు, తహసీల్దార్కు బాగా పరిచయస్తుడు అనే విషయాన్ని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం జరుగుతోంది. దీంట్లో భాగంగానే అతను డ్రైవర్ ఎవరైతే ఉంటాడో తహసీల్దార్ డ్రైవర్ కూడా టచ్లో ఉన్నాడో అతను వేరే బోర్డ్స్ తెలుసుకునే ప్రయత్నంలో చేస్తూనే ఇంటికి వెళ్లి దాడి చేసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఒక ల్యాండ్ డీల్ వ్యవహారంలోనే ఈ దాడి జరిగినట్టుగా పోలీసులు కూడా భావిస్తున్నారు. దానికి సంబంధించి కొన్ని ఆధారాలు కూడా లభ్యమయ్యాయి.
Right Ravichandra, thanks for the live update.